ఏమండోయ్, ఏం చేస్తున్నారు? మొన్న వీడియోలో మా పతిగారిని చీరమేను పట్టుకురమ్మంటే చీరమేను చీరకు చిక్కలేదని చెప్పి చికెన్ పట్టుకొచ్చారు కదా. ఆ వీడియోలో చీరమేను అంటే ఏంటి, ఎలా ఉంటది అని చూపించమన్నారు. నిన్న చల్లటి చినుకుల్లో తడుచుకుంటే వెళ్ళి చీరమేను కొనుక్కొచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే కదా. ఈరోజు ఆ చీరమేను తెలియని వాళ్ళ కోసం చూపిస్తాను. ఆ చీరమేను అంటే ఎలా ఉంటది, దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, దాంతో ఎలా వంట చేయాలి, దాన్ని ఎలా తినాలి, ఇవన్నీ చూపించేస్తాను, వచ్చేయండి. చెప్పడం మర్చిపోయానండోయ్, మీరు గనక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, లేదు లేదు రోజు చూస్తున్న వాళ్ళైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైనా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు కొట్టే ప్రతి లైకు నా వీడియోస్కి బూస్టింగు, నాకు ఎంకరేజ్మెంట్. కొడతారు కదా మరి. ఇది ఇందాక తీసుకొచ్చిన చీరమేను. స్మెల్ ఎక్కువే వస్తుంది కడిగేంత వరకు. ఫైనల్లీ మీరు ఏంటి
అడిగి
చూడ్డానికి ఎదురు చూస్తున్న చీరమేను is here.
చీరమైన చీరమైన పిత్తబరువు.
ఇదిగో దీన్ని చీరమేను అంటారండి. చూసారు కదా, చిన్న చిన్న చేపలు ఉంటాయి అన్నమాట, చాలా చిన్నవి. చీరమేను చూడాలని మీ కోరిక నెరవేరిపోయింది కదా. అసలు దీన్ని చీరమేను అని ఎందుకంటారో తెలుసా? దీన్ని చీరతో పడతారంటండి. కాటన్ చీర సిల్క్ చీర అని అడగకండి, మా పతిగారు చెప్తారు, మా పతిగారిని అడుగుదాం. బావా, ఇది సిల్క్ చీరతో పడతారా కాటన్ చీరతో పడతారా?
పట్టు చీరతో పడతారు.
నువ్వు కొనిచ్చావా పొట్టి చీర? దీన్ని మనం చేత్తో పట్టుకోవాలి అనుకుంటే జంబులు ఇక్కడ జారుమిట్టలో జారిపోతా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా వాష్ చేయాలో చూపిస్తాను. ఇలా షింక్లో పెట్టి ట్యాప్ ఇప్పాలి. నీసు గుమాయింతుంది చూసారా జిడ్డు ఎంత వచ్చిందో? ఇప్పుడు దీన్ని కడిగి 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 అప్పుడు కూర వండుకోవాలి. ఈ చీరమేను మనకి గోదావరి వస్తుంది కదా, ఈ టైంలోనే వస్తుంది. దీనికి కూడా సీజన్ ఉంటుందండోయ్. సీజనల్ ఫ్రూట్స్, సీజనల్ వెజిటేబుల్స్ లాగా ఇది సీజనల్ మీట్ అనమాట, సీజనల్ ప్రాణి. పులుసు వస్తుంది కదా ఈ టైంలో, ఎర్ర గోదావరి వచ్చింది కదా, ఆల్రెడీ గోదావరి ఫుల్గా వచ్చింది తెలుసా. మేము నిన్న వ్లాగ్ ఎవరైనా చూస్తే మీరు కూడా చూసినట్టే, అంత ఫుల్గా వస్తుంది కదా గోదావరి. అప్పుడు పులస వస్తుంది. పులస వచ్చే టైంలోనే ఇది కూడా వస్తుంది. ఇవి పచ్చిరొయ్యలు వండడానికి బాగానే ఉంటాయి కానండి, వండడానికి బాగానే ఉంటాయి, తినడానికి బాగానే ఉంటాయి, చేయడానికే అమ్మ బాబాయ్ తల ప్రాణం తోక్కొచ్చేస్తుందండి బాబు. తినడంలో వండడంలో అయితే మన హస్తం ఎప్పుడు ముందుంటుంది కానండి, ఇలాంటివి చేయడంలో మాత్రం మనం ఎప్పుడు కొంచెం బ్యాక్ బెంచరేనండి. అందుకే ఈ అవకాశాన్ని మా పతిగారికి కల్పిద్దాం. నువ్వు మంచిగా కడుగు, నేను మంచిగా కూర వండుతాను. ఇవి చేప, అది చెత్త,
ఇది క్లీనింగ్.
చెత్తలో ఉన్న చేప.
బియ్యంలో రాళ్ళు ఏరినట్టు ఏరుతున్నది అట్లే.
ఆపు ఆపు, చాలు చాలు, తర్వాత మళ్ళీ వెయ్యాలి ఇంకోసారి. తిప్పు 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 తిప్పు. ఆ!
నా చెయ్య చూడడానికి చైనా వాళ్ళంతున్నా ఇలాంటి తిప్పింగ్ తిప్పింగ్ పనులకు పెద్దగా పనిచేయదండి. అందుకే ఇలాంటి తిప్పింగ్ తిప్పింగ్ ముచ్చట్లన్నీ మా పతిగారే చూసుకుంటారు.
ఎక్కువ తిప్పినా చేప మొత్తం పీసం అయిపోతుంది. ఆపు. Clear and clean. ఎక్కడ మొత్తం అయిపోయింది.
మొత్తం మంచిగా అయిపోయిందా? ఏమండోయ్, మీరు ఎప్పుడైనా చీరమేను తిన్నారా? తినలేదు కానీ తినాలనే ఆశ ఉంది అంటారేమో. Don't worry అండి, ఈ వీడియో చూసిన తర్వాత చీరమేను తినాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఎందుకంటారేమో, చీరమేను క్లీనింగ్ ప్రాసెస్ అంత గొప్పగా చూపించాం కాబట్టి. ఫైనల్గా చీరమేనుతో క్లీనింగ్ కుస్తీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు కుకింగ్ కుస్తీ అనమాట. వాన వర్షాకాలం వచ్చిందంటే ఈ ఈగలు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు కానండి, వలస పక్షుల్లో వచ్చి వాలిపోతాయండి బాబు. ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకోవాలి, చేసేద్దాం వచ్చేయండి. ఇప్పుడు నాకు డౌట్ వచ్చిందండి. ఓ లక్క, నీకు డౌట్ రాకపోతే అనుకోవాలి కానీ వస్తే దేనికి అంటారేమో. ఉల్లిపాయ కంటే పచ్చిమిర్చి బాగా ఘాటు ఉంటుంది కదా, కానీ ఉల్లిపాయలు కోసినప్పుడే కళ్ళు ఎందుకు మండుతాయి? పచ్చిమిర్చి కోసినప్పుడు మండాలి కదా.
నాకు మండుతాయి.
పచ్చిమిర్చి కోసినప్పుడా? నీకు పచ్చిమిర్చి ఫోబియా ఉన్నట్టుంది.
ఘాటు వస్తుంది కదా.
తెలిస్తే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అన్నట్టు దీని రేట్ ఎంతో చెప్పలేదు కదా, ఇది వంద రూపాయలదండి. నిజానికి క్లీనింగ్ ఇంత ప్రాసెస్ ఏం ఉండదు కానీ మేము నిన్న క్లీనింగ్ చేయంది తీసేసుకున్నాం. అక్కడ వర్షం వస్తుందని ఏమో కానీ క్లీనింగ్ చేసి అమ్మట్లేదు, చేయకుండా వచ్చింది వచ్చినట్టు అదే వల పట్టింది పట్టినట్టు అమ్మేస్తున్నారు అనమాట. ఒక ఉల్లిపాయ, రెండు టమాటోలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం గసగసాలు, కొంచెం జీలకర్ర, నాలుగు లవంగాలు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి. రోజంతా ఇన్ని పనులు ఎలా చేసుకుంటావు, ఎప్పుడు చూసినా మసాలా ఫుడ్డేనా, నీ హెల్త్ని ఎలా కంట్రోల్ చేసుకుంటావు అని అడుగుతారు కదా. ఇది వచ్చేసి గింజండి, అన్నం వార్చుకుంటాం కదా దాంట్లో వచ్చిన గింజి. ఇప్పుడు అంటే ఆల్మోస్ట్ అందరు కుక్కర్లకు అలవాటు పడిపోయారు కానీ ఏంటి గింజి తాగుతున్నావా అని మాత్రం అడగకండి. ఈ గంజి హెల్త్కి చాలా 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 బెనిఫిట్, బోల్డ్ అని బెనిఫిట్స్ ఉంటాయి. నాకు నేను ఫస్ట్లో అలాగే అనుకునేదాన్ని, చిచ్చి గంజి తాగాల అనుకునేదాన్ని. కానీ దీంట్లో ఉన్న బెనిఫిట్స్ తెలిసిన తర్వాత
ఆ బెనిఫిట్స్ చెప్పిందే నేను.
బెనిఫిట్స్ తెలిసిన తర్వాత అప్పటి నుంచి నేను గెంజి తాగడం మొదలెట్టాను. దాంట్లో ఒకటి మన హెయిర్ బాగా ఎదుగుతుంది, ఇంత బారు పెరిగిపోతుంది, నడుం కింద వరకు వచ్చేస్తుంది, మోకాల దాకా వచ్చేస్తుంది అని చెప్పను, కానీ హెల్తీగా అయితే ఉంటుంది.
స్ట్రాంగ్ అవుతుంది.
ఇది నాకు ఎప్పుడు అలవాటు అయింది అంటే ప్రెగ్నెన్సీలో అలవాటు అయింది. నాకు చోటుగాడు బొజ్జలో ఉన్నప్పుడు ఉమ్మనీరు బాగా తక్కువ ఉంది. సో అప్పటి నుంచి అలవాటు అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతూనే ఉంది.
మనం
గ్లాస్ గెంజి తీసుకొని దాంట్లో కొంచెం పెరుగు వేసుకొని, ఇష్టం ఉంటే అదే గెంజి తాగలేను అనుకుంటే పెరుగు యాడ్ చేసుకొని, కొంచెం సాల్ట్, అంత నిమ్మరసం, ఇంకో గ్లాస్ జత చేసి పైకి కిందకి తిప్పి తాగారంటే ప్రశాంతం.
భూతల స్వర్గం, భూతల స్వర్గం ఏదో అంటారు చూడు,
అదేదో స్వర్గం అంటండి, అలా ఉంటుందంట.
అంత హా ఇంకా
ఒకవేళ మీకు అలవాటు లేకపోతే అలవాటు చేసుకోండి, బోల్డ్ బెనిఫిట్స్ ఉంటాయి, చాలా హెల్దీ కూడా.
డౌన్ అయిందా?
ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫిష్ కర్రీ కాబట్టి, ఎందుకంటే నీచు స్మెల్ రాకుండా టేస్టీగా ఉండాలంటే నాన్ వెజ్కి ఎక్కువ ఆయిల్ వేయాల్సిందే. మాకు ఇంట్రెస్ట్ లేదు, ఎలా ఉన్నా సర్దేసుకుంటా అనుకుంటే దీనికంటే కొంచెం తగ్గించుకుని వేసుకోండి. అదేంటో కానండి, స్టవ్ వెలిగించి పెన్ పెట్టి ఆయిల్ వేయంగానే చెయ్యి ఆటోమేటిక్గా జీలకర్ర జీలకర్ర మీదకి వెళ్ళిపోతుందండి. దీంట్లో ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాం కాబట్టి ఇంకా మసాలాలు ఏమీ యాడ్ చేయక్కర్లేదు. ఉప్పు, కారాలు, పసుపు వేసుకుంటే సరిపోతుంది. దీన్ని సిమ్లో పెట్టుకొని మంచిగా మసాలాని కలిపేసుకొని మసాలా అంతా పచ్చి స్మెల్ పోయేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అంతే. మసాలా మగ్గిపోయిన తర్వాత మళ్ళీ వద్దాం.
చూసారు కదా, మొత్తం మగ్గిపోయింది.
చూసారు కదా, మొత్తం అన్నట్టు మొన్న ఒకరు కామెంట్ పెట్టారు, మీ కారం చాలా రెడ్గా ఉంది, ఏ కారం వాడతారు అని చెప్పేసి. మేము కారం ఇంట్లోనే పట్టించుకుంటామండి. ఇవి కూడా ఎలా చేస్తామంటే మిరపకాయలు కొనుక్కొని ఎండ కోసం ఎదురు చూసి ఎండలో ఆరేసి మిల్లి పట్టించి అప్పుడు పట్టించుకుంటాం అన్నమాట. దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ కారం సరిపోతుంది, ఎందుకంటే మాది కొంచెం కారం ఎక్కువే ఉంటుంది.
పనిలో పని తీసి
టేస్ట్కి సరిపడా సాల్ట్, అది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. కొంచెం పసుపు, అంతే, ఎనఫ్. ఇంకేం వేయక్కర్లేదండి. చేపలు వేయాలండోయ్ అంటే మసాలా పొళ్ళు, ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇలాంటివి ఏమి వేయక్కర్లేదు. ఆల్రెడీ మసాలాలో వేసేసాం కాబట్టి. దీంట్లో ఫిష్ మసాలా, చికెన్ మసాలా ఇలాంటివి ఏమి వేయక్కర్లేదు.
కారం పచ్చి స్మెల్ పోయి మగ్గిపోయిన తర్వాత వేసుకోవాలి. ఈ ఫిష్ వేసిన తర్వాత మనం వాటర్ వేసి తిప్పేంత ఛాన్స్ ఏమి ఉండదండి. ఫిష్ ఇలా వేసి కళ్ళు మూసి తెరిచేలోపు ఫిష్ మొత్తం మెత్తగా అయిపోతుంది అనమాట. మనం గరిటె తిప్పే ఛాన్స్ కూడా ఇవ్వదు మనకి. ఇలా మగ్గుతున్నప్పుడు గ్రేవీ చిక్కబడడానికి కొంచెం లిడ్ పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గిస్తే సరిపోతుంది. ఇంకో ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత ఇప్పుడు నేను చీరమేను ఇలా వండాను కదా, దీన్ని ఇలాగే వండాలా అని రూల్ ఏం లేదండోయ్. చీరమేను ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా వండుకుంటారండి. చీరమేనే కాదు, ఏ కర్రీ అయినా ఏ రెసిపీ అయినా సరే వాళ్ళ ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కో రక ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. ఇప్పుడు ఇది కూడా సేమ్ ఇలానే చేసుకోండి ఇలానే తినండి అని నేను చెప్పను. మీకు ఎలా ఇంట్రెస్ట్ ఉంటే అలా చేసుకోవచ్చు. కానీ మీరు ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. ఇవి కలిపేసుకోవడమే. ఇప్పుడు ఈ చేపలు ఇంత చిన్నగా ఉన్నాయి కదా, ఇవి కూడా ముళ్ళు తీసుకుని తినాలా అనే డౌట్ రావడం మీ సహజం. అలా ఏం అక్కర్లేదండి, దవడ కిందే దండయాత్ర చేసేయడమే. ఎక్కడ అడ్డుండదు, సర్వని వెళ్ళిపోద్ది అంతే.
మీరు జుట్టు అలా గాలికి వదిలేయకండి.
టైట్గా జడేసుకుంటే బాగుంటారా? నాకు లూజే ఇష్టం.
మీరు లూజే.
ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ దరిదాపుల్లో ఎక్కడ ఉండకూడదు, సరాసరి టీవీ ముందుకు పోవాలి. ఇదిగో వాటర్ అన్నీ పోయి ఇలా బాగా దగ్గరికి మగ్గిపోయిందంటే అంతే, చీరమేన ఎగురు రెడీ. కొంతమంది ఇంకా వాటరీ వాటరీగా కూడా చేసుకుంటారు, కానీ ఇలా ఎగురులో దగ్గరగా ఉంటే ఫ్రై లాగా చాలా బాగుంటుంది. రొయ్యలు చూసారా అక్కడక్కడ ఆకాశంలో నక్షత్రాల్లాగా అక్కడక్కడ. It's tasting time. Curry ఇలా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది, కానీ కొంచెం కాలుతుంది. రెండింటిని మేనేజ్ చేసేసుకోవాలి అలాగా. సూపర్ ఉంది చీరమేను అయితే, టేస్ట్ చాలా బాగుంటుంది. మా గోదావరి జిల్లాలో అయితే పులస ఎంత ఫేమస్ ఈ చీరమేను కూడా అంతే ఫేమస్ అనమాట. మీరు ఒకవేళ చీరమేను ఇలా కాకుండా వేరే ప్రాసెస్లో వండుకున్నారనుకోండి, ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్పైసీగా అన్నీ కరెక్ట్గా ఈక్వల్గా ఉంటాయి అన్నమాట. మా పత్తి గారికి కూడా మొదలెడదాం. ఏమండోయ్, ఇంతకీ వీడియోకి లైక్ కొట్టారా? కొట్టకపోతే కొట్టేయండి మరి. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.